హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో నేను పెసరపప్పుతోటి సాంబార్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. అసలు సమ్మర్లో చలువ కదా, పెసరపప్పుతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. పెసరపప్పు 2 గ్లాసెస్ తీసుకొని బాగా నానబెట్టి వాష్ చేసుకుని నానబెట్టేసుకున్న తర్వాత ఉడికించేసుకున్నాను. ఇలా ఉడికిపోయింది అనమాట. ఇలా ఉడికిన తర్వాత గరిటతో ఇలా మ్యాష్ చేసేసుకుంటే మనం పప్పు గుత్తితో కూడా మ్యాష్ చేయని అవసరం లేదు. బాగా స్మూత్గా ఉడికిపోయింది కాబట్టి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా తీసి ఉంచుకొని చింతపండు రసం వేసుకొని ఒక కప్పు వరకు టమాటోస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. వెజిటేబుల్స్ అన్నీ ఉడికేంత వరకు ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేను పసుపు ముందే పప్పు ఉడికించేటప్పుడే వేసేసానండి, అందుకని పసుపు ఇప్పుడు వేయలేదు. పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి అండ్ ఇంగువ, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత పోపు అంతా బాగా ప్రిపేర్ అయిపోయింది. బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి వేసేసుకొని 2 to 3 minutes పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నామంటే మంచి టేస్టీ పెసరపప్పు సాంబార్ మనకు రెడీ అయిపోయింది. ఎంటీఆర్ మసాలా సాంబార్ మసాలా పౌడర్ వేస్తున్నాను నేను. మీరు ఏది ఉంటే అది వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks.